దగ్గరికి కొంచెం దగ్గర, కొంచెం దగ్గర, ఇంకా కిందకి ఇట్లా కూర్చున్నట్టు. హలో అందరికీ, welcome back to my channel VV fun and vlogs. నేను మీ మయూరి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని అయితే కోరుకుంటాను. ఈరోజు Bhogi కాబట్టి అందరికీ ముందుగా హ్యాపీ Bhogi. పొద్దు పొద్దున్నే అయితే ముగ్గులు వేసుకొని కలర్స్ అయితే వేసాను చూడండి. ఈ థీమ్ అన్నది Bhogi థీమ్ అనమాట. ఇదంతా
ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
ఇదంతా Bhogi థీమ్. మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం అయితే మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉంటాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దానివల్ల లేటెస్ట్ నోటిఫికేషన్స్ మీ దాకా వచ్చేస్తాయి. ఈరోజు Bhogi, సో మేము ఏమేమి చేసామన్నది అయితే ఈ వ్లాగ్లో అయితే ఉంటుంది. సో లాస్ట్ వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా. Thank you.
ఇంకా ఇక్కడైతే మార్నింగ్ మార్నింగ్ 4 o'clock అయితే లేచాను అనమాట నేను. పండుగ కాబట్టి కొంచెం పని ఎక్కువ ఉంటుంది అనేసి అయితే పొద్దున్నే లేచి పనులు అయితే చేసుకుందామని అయితే ఫుల్ ప్రిపేర్డ్ అయిపోయి ఉన్నాను అనమాట. అండ్ ఇక్కడ పల్లెటూర్లలో అయితే పొద్దున్నే లేస్తారు, కోడి కుయ్యక ముందే లేస్తారు అనేసి అంటారు కదా. సో అది నిజమేనండి, కోడి కుయ్యక ముందే లేస్తారు. మా లైన్లో అయితే 4 o'clockకి 5 o'clockకి లేస్తారు. అండ్ మా సైడ్ మా పక్కకి పాలకేంద్రం అయితే ఉందన్నమాట మా లైన్లో. సో అందుకోసం అనేసి ఇంకా వెహికల్స్ వస్తూ ఉంటాయి, వెళ్తుంటారు కాబట్టి పాల కోసం కూడా వెళ్తుంటారు కాబట్టి ఆ సౌండ్కి అయితే నేను లేస్తుంటాను. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత అది అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా మార్నింగ్ లేవడం అయితే అలవాటు అయిపోయింది. సో అది కూడా ఒకటి మంచికే కదా. సో అయితే పొద్దున్నే లేచి ఊడ్చి కల్లాపైతే చల్లేస్తున్నాను అనమాట. సో ఇది కొంచెం ఆరిన తర్వాత కొంచెం ఎండినట్టు అయిన తర్వాత అయితే ముగ్గు వేద్దామని అయితే అనుకున్నాను. సో ఇక్కడైతే కల్లాపి చల్లిన తర్వాత చుట్టూతా అయితే వాటర్తో కడిగేస్తున్నాను అనమాట నేను. ఇంకా సీసీ రోడ్ పైన కూడా నేను డైలీ కడుగుతాను, ఎందుకంటే బండ్లు వస్తూ పోతూ ఉంటాయి కాబట్టి డస్ట్ ఎక్కువగా ఇంట్లోకి వస్తుంది అనేసి అయితే నేను మొత్తం సీసీ రోడ్ దగ్గర కూడా మొత్తం వాటర్ అయితే చల్లుతారనమాట ఊడ్చి డైలీ. సో ఇలా అయితే చుట్టూ అయితే వాటర్తో అయితే మొత్తం కడిగేసుకుంటున్నాను అనమాట. చెట్లకు కూడా ఇదే టైంలో అయితే వాటర్ పడుతుంటాను. ఒక్కొక్కసారి స్కిప్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఎక్కువ అయిపోయి ఉంటుంది కదా వాటర్, అందుకోసం అనేది స్కిప్ చేసేస్తూ ఉంటా. మళ్ళీ కొంచెం ఆరిన తర్వాత అయితే మళ్ళీ చెట్లకు వాటర్ పోయడం అలా అయితే చేస్తుంటాను అనమాట. ఇంకా ఇక్కడైతే నీట్గా అయితే కడిగేసుకుంటున్నాను అనమాట. ఈ పనులన్నీ చేసుకున్న తర్వాత ఇంకా ఇంట్లో పనులు అయితే చాలా ఉంటాయి కదా, పండుగ అంటేనే అసలు టైం సరిపోదు. పొద్దు నుంచి సాయంత్రం వరకు చేసినా కూడా అసలు పని అన్నది అయిపోదన్నమాట. సో ఇక్కడైతే మంచిగా అవుట్లైన్ అయితే వేసుకున్నాను అనమాట ఫస్ట్ ముగ్గుతో.
సో ఈ ముగ్గు కూడా నేను యూట్యూబ్లో చూసాను అనమాట. ఇంకా దానికి నా టచ్అప్ ఇచ్చాను అనమాట. నా అవుట్పుట్ ఎలా ఉంటుంది అనేది అయితే నేను కొంచెం దానికి యాడ్ చేసి అయితే వేసాను అనమాట. ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా నచ్చింది. దారిలో పోతున్న వాళ్ళందరూ కూడా చాలా బాగుందని అయితే చెప్పారనమాట. నిల్చొని చూసిర్రు కూడా చాలా వరకు అయితే నిల్చొని చూసి బాగా వేసినాం అనేసి అయితే చెప్పారనమాట. మంచిగా అయితే అనిపించింది. లాస్ట్ టైం కూడా నేను హరిదాసుని వేసాను అనమాట. అప్పుడు కొంచెం గడ్డి అది ఉండడం వల్ల అంతా కనిపించలేదు, కానీ అది కూడా చాలా బాగా వచ్చింది. అండ్ ఈసారి అయితే ఇలా నీట్గా అయితే వేసాను అనమాట. ఇదంతా Bhogi థీమ్ వేద్దామని అయితే అనుకున్నా. సో దానికోసం అని అయితే ఇలా వేసాను అనమాట. సో కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా ఆయన నైట్ డ్యూటీ నుంచి వచ్చే టైం కూడా అయిందనమాట. ఇంకా వచ్చేసారనమాట నైట్ డ్యూటీ నుంచి అయితే. రాగానే మా ఆయన ఫస్ట్ ఫస్ట్ అన్న మాట ఏంటో మీకు తర్వాత చెప్తాను నేను. అయితే
ఓ బాగా వేస్తారు మీరిద్దరు,
ముద్దు ముద్దుగా బుజ్జి బుజ్జిగా భలే ఉన్నారా.
వేస్తారు. ఇవి ఎవరైనా సోనేసిండా దీపం నువ్వేసినావా? ఇవన్నీ వేసిండా అన్న?
తమ్ముతోనే వేయించి.
ఓకే, ఇప్పుడు వస్తుంది. వస్తుందన్న మంచిగా
వస్తున్నావు.
మస్తు వస్తున్నావు అందగత్తె.
ఇంకోసారి అన్న.
అందగత్తె పెద్ద అందగత్తె నువ్వే పో.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అయ్యో, ఈ అడ్డ మధ్యలో ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా.
అయ్యో వచ్చి గడ్డి కూడా వచ్చింది.
నన్ను తర్వాత ఓకే తీసినావా పొడుగును?
ఇంకెక్కడైతే మా చిన్నోడు మా పెద్దోడు ఇద్దరైతే వీడియో తీస్తున్నారనమాట. మా పెద్దోడైతే వర్టికల్గా తీస్తున్నాడు అండ్ మా చిన్నోడైతే హారిజెంటల్గా అయితే తీస్తున్నాడు అనమాట. వ్లాగ్స్ అయితే ఇద్దరు కెమెరామ్యాన్లు అని చెప్పొచ్చు నాకు. కాకపోతే ఇద్దరు గందరగోళం అయోమయం అన్నట్టుగానే ఆగమాగం తీస్తారనమాట. ఏది తీసినా కూడా చక్కగా రాదు, నాకు మళ్ళీ పనికి కూడా రాదు, అది అట్లా తీస్తారనమాట. ఇప్పుడిప్పుడు మా పెద్దోడు కొంచెం నీట్గా తీస్తున్నాడు అనమాట, చెప్పింది చెప్పినట్టుగా. అండ్ తీసేటప్పుడు అయితే మస్తు సతాయిస్తాడు, అది కూడా నేను క్లిప్పింగ్ అయితే యాడ్ చేస్తాను అనమాట. అండ్ అప్పుడప్పుడు బ్లాక్మెయిల్ కూడా చేస్తుంటాడు, వీడియో తీయమని అంటే నాకు ఇది ఇస్తా అన్నవి ఇయ్యలేదు, లేకపోతే నన్ను నాకు అప్పుడు ఆ టైంలో నన్ను కోపం చేసినావు, నేను తీయ అట్లాంటివి అయితే అంటుంటాడు అనమాట. ఇంకా ఇక్కడైతే ముగ్గు అయితే వేయడం అయితే కంప్లీట్ అయింది. అండ్ ఈ ముగ్గు చూడగానే మా ఆయన ఏమన్నారో చెప్తాను అన్నాను కదా, ఇదేంటి సేమ్ నీలాగనే ఉంది నువ్వేనా అని అడిగిండనమాట.
ఇది అక్కమ్మ, ఇది చక్కమ్మ.
అబ్బో, కలర్ జిరాక్స్ అదిరింది.
సో అట్లా అనేసరికి అది నేను కాదు మా అక్క అని అయితే నేను అన్నాను అనమాట. కాదు కాదు, నీకంటే కూడా అది బాగుంది, నీ బొమ్మనే వేసుకున్నావు, నాకు బాగా నచ్చింది అని అయితే అన్నాను అనమాట. బాగా హ్యాపీగా అనిపిస్తుంది కదా మనం ఏదన్నా చేస్తే మన అనుకునే వాళ్ళు, మనకి ఇష్టమైన వాళ్ళు ఏదైనా కాంప్లిమెంట్ ఇస్తే మంచిగా అనిపిస్తుంది కదా. సో నాకైతే ఫుల్లీ హ్యాపీ అయితే అనిపించింది అనమాట. బాగుందని అయితే అన్నారు, వెటకారంగా అన్నా ఎట్లన్నా కానీ బాగుందని అయితే అన్నారనమాట. సో ఆ తర్వాత అయితే టిఫిన్ కోసం అయితే నేను మక్క గారెలు అయితే వేస్తున్నాను అనమాట. తెలంగాణలో ఫేమస్ అనమాట ఇవి. సో ఇవైతే వేస్తున్నాను. తెలియని వాళ్ళు ఉంటే రెసిపీ చెప్తాను నెక్స్ట్ బ్లాగ్లో అయితే. ఇంకా ఇక్కడైతే పిల్లలకి Bhogi పండ్లు పోస్తాం కదా భోగి రోజు. సో దానికోసం అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాం అనమాట. మా
గట్లా చాలు.
జరుపుతాడా సెట్ కాదు.
కదలద్దు, అట్లనే కూర్చోవాలి, కదలద్దు. అవు,
లైటింగ్ వస్తుంది.
నీ కథలు బాగా పడతావని తెలుసు కానీ. ఏ పటు సోను పాప,
ఆయన పొద్దు పొద్దున్నే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకొచ్చారనమాట Bhogi పండ్లు అనేవి. Bhogi పండ్లు అంటే నథింగ్ బట్ రేగి పండ్లు. సో అవి అయితే తీసుకొని వచ్చారనమాట. వాటిలో నేను చిల్లర డబ్బులు ఇంకా పూలు మాత్రమే వేస్తాను, ఇంకా వేరే అయితే ఏం వేయను. సో ఇవైతే వేసి పిల్లలకు Bhogi పండ్లు అయితే దిష్టి తీసి పోస్తాను. సో కొంతమంది చాక్లెట్స్ అవి ఇవి వేస్తుంటారు. నేనైతే లాస్ట్ టైం కూడా చెప్పాను చాక్లెట్స్ అయితే వేయకండి, ఎందుకంటే పిల్లలు అట్రాక్ట్ అయ్యి తినాలని అనుకుంటారు. మనం ఎందుకంటే పైనుంచి దిష్టి తీసి పోస్తాం కాబట్టి మనం దిష్టి తీసినవి పిల్లలకు ఇవ్వకపోతే మంచిది కదా. అందుకోసం అయితే నేను వెయ్యను మ్యాక్సిమం అయితే. ఇవి తీసినవన్నీ మళ్ళీ ఎక్కడ తొక్కుట్లో పడకుండా, తొక్కుట్లో లేకుండా ఎక్కడన్నా మూలకు పోయాలన్నమాట, ఏదైనా చెట్టు కిందో అలా అట్లా వేయాలి కాబట్టి నేనైతే చాక్లెట్స్ అయితే వేయను. ఇంకా ఇక్కడైతే అమాయకంగా కూర్చున్నారు, కానీ అమ్మో చూస్తున్నంత అమాయకులైతే కాదండి వీళ్ళిద్దరూ. ఇంకా చూడండి లాస్ట్ వరకు ఎంత అల్లరి చేస్తారో.
ఏ నవ్వద్దు.
ఇట్లా ఒకసారి, ఇట్లా ఒకసారి, ఇంకో అటు చూడటు కనబడుతుందా?
కెమెరా దిక్కు కదా, మమ్మీ దిక్కు కదా.
అక్షింతలే, అక్షింతలు లేవా? వేయద్దా?
అక్షింతలు వద్దు, ఇవి దిష్టి తీయనీకేనా?
దిష్టి తీసిన తర్వాత అక్షింతలు వేస్తారంట.
అయ్యో
దిష్టి తీసిన తర్వాత అక్షింతలు వేస్తారు.
అక్షింతలు వేస్తారు కంపల్సరీ.
ఏం పని, నేను ఎప్పుడు వేయలే.
సరే.
ఇగో రూపాయి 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 ఉంది ఇక్కడ.
ఆడ కూడా ఉన్నాయి రూపాయి.
నా దగ్గర లేదు.
అరే ఇంగ్లీష్ వాడా, English boy, milky boy.
అటు తలకాయ కింద కానీ మమ్మీ ముఖం చూడు.
గిటు గిటు పెట్టు, గిటు చూడు, గిటు గిటు.
ఫోన్ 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 దిక్కు చూడు. నా ఒక
ఓకే ఓకే, అర్థమైంది.
నా మీద పడుతుంది.
వంగుతలేవు నువ్వు, వంగుతలేవు నువ్వు, సగమే పడుతున్నావు, తలకాయ పడతలేవు. పెట్టు, పెట్టుకున్నా కదా నేను.
అంత పేయి పేయి. అయ్యో
నువ్వు అటు.
అదేంటి పని చేసేదా గీత కొడుకు
చేతులు అట్లా కొడుతున్నావు, పని చేస్తున్నావు నువ్వు అంటాడు. చూసావా ఆయన మాటలు?
పని చేస్తేనే మరి.
గీత పేరు.
ఇక్కడైతే మా డాడీ అట్లా చేతులు దులుపుకుంటుంటే ఏమైనా పని చేస్తున్నావా, అట్లా చేతులు ఎందుకు దులుపుకుంటున్నావు అని అయితే అంటున్నాడు అనమాట. వీళ్ళ క్వశ్చన్స్కి ఎట్లా ఆన్సర్స్ చెప్పాలో కూడా అర్థం కాదు ఒక్కొక్కసారి. అందులోనూ మా పెద్దోడు వేసే క్వశ్చన్స్కి అయితే దిమ్మ తిరిగిపోతుంది నాకు. ఒక్కొక్కసారి ఏం ఆన్సర్ చెప్పాలో కూడా అర్థం కాదనమాట. అలాంటి క్వశ్చన్స్ అయితే అడుగుతుంటాడు. ఇంక ఇక్కడైతే చాలా అల్లరి అయితే చేసిర్రు, కానీ నేను కొంచెం మ్యూట్లో పెట్టినా, ఎందుకంటే మా ఆయన వెనకాల మూవీ చూస్తారు అనమాట ఫోన్లో, అది ఏమైనా కాపీరైట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అనేసి అయితే నేను ఇక్కడైతే మ్యూట్లో పెట్టానమాట. ఇక్కడ అల్లరి అల్లరి అయితే చేసిండనమాట. మా చిన్నోడు చేసేదానికి మా పెద్దోడి రియాక్షన్స్ ఎక్కువ ఉంటాయి. నవ్వుతా ఉన్నాడు, ఈ Bhogi పండ్లు పోసేంతసేపు నవ్వుతూనే ఉన్నాడు అనమాట. చూడండి మా చిన్నోడు అయితే ఆ పూలని ఒకటే పీకడు, అవి రానే రావు, వాటిని పీకుతూ ఉంటాడనమాట. సో ఇక్కడైతే ఇక ఇట్లా Bhogi పండ్లు అయితే మా అత్తమ్మ పోస్తుంది. మా అత్తమ్మను కూడా క్వశ్చన్స్ వేసేసిండు అనమాట Bhogi పండ్లు పోస్తుంటే.
కిందికి వంగి అత్తి కొంచెం తల, నువ్వు మనిషి అట్లా.
వంగే ఇట్లా పోస్తున్నట్టు వంగు. అరే ఫోటో తీస్తున్నదే.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
పిల్లలు ఇద్దరైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఎవ్రీ ఇయర్ Bhogi పండ్లు పోస్తుంటాం కాబట్టి వాళ్ళకు కొంచెం ఐడియా అయితే ఉంది. మా చిన్నోడికి అయితే ఇట్లా పీటలు వేసి కొత్త బట్టలు వేసి కూర్చోబెడుతున్నాము అంటే ఇంకా అర్థమైపోతుంది, ఏదో పండగ చేస్తున్నారు, ఏదో చేస్తున్నారు, అయితే నేను ఇక్కడ కూర్చోవాలన్నట్టు అయితే అర్థమైపోతుంది అనమాట. చాలా యాక్టివ్గా ఉంటాడు. అట్ the same time అల్లరోడు కూడా. చిన్నోళ్ళు చిత్రాంగులు అని ఊరికి అన్నారా మన పెద్దోళ్ళు, ఇలా చేస్తారు కాబట్టి అన్నారు. ఆ తర్వాత అయితే ఇద్దరు చాలాసేపు ఎంజాయ్ అయితే చేశారనమాట. ఇంకా ఇక్కడైతే అల్లరి అల్లరి మ్యూట్లో పెట్టాల్సి వచ్చింది. చెప్పాను కదా కాపీ రైట్స్ వస్తాయేమో అన్న భయంతో అయితే మ్యూట్లో పెట్టాను. కానీ చాలా అల్లరి అయితే చేసారనమాట. ఒకరిపైన ఒకరు పోసుకున్నారు. వాళ్ళు హ్యాపీగా ఉంటే మనం కూడా హ్యాపీగా ఉంటాం కదా. సో వాళ్ళని చూసుకుంటూ మేము కూడా నవ్వుకుంటూ ఉన్నామన్నమాట.
యో చూసుకోమల్లా.
ఇంకా Bhogi పండ్లు పోయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత అయితే కొంచెం స్టార్టింగ్లో అయితే ఇంట్రడక్షన్ ఇచ్చాను కదా, దానికోసం ఒక వీడియో అయితే తీసుకుందాం, రెడీ అయ్యాను కదా అనేసి అయితే నేను వాకిట్లోకి వెళ్ళాను అనమాట. ముగ్గుల ముందు కూర్చొని చెప్తే కొంచెం బాగుంటుంది కదా అనేసి. ఇంకా ఎవరు లేరు అప్పుడు అయితే బాగుంటుంది కదా, ఇంకా కొంచెం డిస్టర్బెన్స్ లాగా కూడా ఉండదు అనేసి అయితే తీసుకుందామని అయితే వెళ్ళాను అనమాట. ఇంకా అక్కడ కూడా ఎంత అల్లరి అనుకున్నాను, మా పెద్దోడు తీసిండు వీడియో. ఇంకా ఆ మాటలకి ఏం <laughs> మాట్లాడాలో కూడా నాకు అర్థం కాలేదు. చూడండి, ఆ క్లిప్పింగ్ కూడా యాడ్ చేస్తాను.
నేను ఇక్కడ కూర్చొని అందరికీ హాయ్ హ్యాపీ Bhogi అంట, పట్టుకో. ఓకే, హలో అందరికీ,
వివిఎన్ ఫాక్స్ అన్ను ఫాక్స్ ఫాక్స్ పోతు ఫాక్స్ పోతల్లా.
హలో అందరికీ, welcome back to my channel VV fun and vlogs. అందరికీ హ్యాపీ Bhogi. కలర్స్ అయితే వేసుకున్నాం మేము, ఇంటి ముందు ముగ్గులు వేసుకున్నాము. దగ్గర చూపినారా, దగ్గర చూపి.
అదేమైనా క్రేయన్సా? ఇదేమైనా కయ్యాలా సొప్పు?
నువ్వెందుకు మాట్లాడుతున్నావురా? అక్కడి నుంచి మళ్ళీ ఎట్లా మనం చెప్తా మమ్మీది రాదు.
అట్లా చెప్తే అట్లా కొంచెం వెనక జరగ.
చూసి వేరే ముగ్గులు దొక్క.
హలో గజ్జలు గట్లా తీస్తాడు వచ్చి.
ఏయ్ బ్యాడ్ ఫెలో, మీరు చమం కాళ్ళు నిలబడరా?
మా ముగ్గులు చూడండి ఎంత మంచిగా వేసుకున్నామా మేము ముగ్గులు.
ఇంకా మొత్తం మన కుప్పినో.
చూసారు కదా ఇట్లా ఉంటుంది మాతోటి. ఇంకా తర్వాత అయితే కేశవపట్నంలో మహామాట అని అయితే కొత్తగా ఓపెనింగ్ అయితే అయింది అనేసి అయితే అన్నారనమాట. సంక్రాంతి ఆఫర్స్ ఉన్నాయని అంటే ఓకే చూద్దాము, మనం ఎలాగో పిండి వంటలు చేసుకోవడానికి చాలా సామాన్ కావాలి కదా అనేసి అయితే వెళ్ళామన్నమాట. అన్నీ అయితే చాలా బాగా అరేంజ్ చేశారు.
మినీ డీమార్ట్ అని అయితే చెప్పొచ్చు. ఆ టైప్లో అయితే ఉందన్నమాట. అన్ని ప్రతి ఒక్క వస్తువు అయితే ఉంది. ఇక్కడైతే నేను ఆశ్చర్యపోయింది ఏంటంటే ఫొటోస్ కూడా ఉన్నాయి దేవుడివి, ఇంకా దుర్గమ్మ సామాన్ కూడా ఉందన్నమాట. చూసారు కదా, ఇలా అన్నీ ఉన్నాయి, కుండలతో సహా ప్రతి ఒక్కటి ఉందన్నమాట. సో డిఫరెంట్గా అయితే అనిపించింది. ఆ తర్వాత అయితే కొంచెం అట్లా రౌండ్ అయితే వేసి కావాల్సినవి అయితే తీసుకున్నాం అనమాట మేము. సో కొత్తగా ఓపెన్ అయింది కదా, చాలా రష్గానే ఉంది. అండ్ పండుగ కాబట్టి ఇంకా చాలామంది వచ్చారు. ఈ పండుగ సామాన్ కోసం అయితే వచ్చారనమాట. అందులోనూ మా ఊరు వాళ్ళే చాలామంది ఉన్నారనమాట, చాలామంది కనిపించారు అనమాట. సో ఇట్లా ఇవన్నీ అయితే ప్రతి ఒక్కటి పెట్టారు. చేపలు కూడా ఉన్నాయన్నమాట. సో ప్రతి ఒక్క వస్తువు అయితే ఉంది. స్లిప్పర్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్క వస్తువు, టాయ్స్ అన్నీ ప్రతి ఒక్కటి ఉన్నాయన్నమాట. ఇంకా పిల్లలు చూస్తే ఊరుకుంటారా, మా ఇద్దరు పిల్లలు అయితే ఇది కావాలి అది కావాలని అయితే చాలా సతాయించారు అనమాట. ఇంకా అలాగా ఏదో రకంగా అయితే అందులో వేసినవి తీసి మళ్ళీ ర్యాక్లో పెట్టే ప్రయత్నం అయితే చేసామన్నమాట మేము. ఇంకా ఇట్లా అయితే కావాల్సినవి తీసుకుని అయితే వచ్చేసాము ఇంటికి.
డబ్బా నేను కట్టలేక కాదు, కడితే నేను ఒక్కడనే మంచోడిని అవుతాను. కానీ నువ్వు కూడా మంచోడివి కావాలిగా. ఇచ్చేయ్.
సో ఇంటికి వచ్చిన తర్వాత మనం చేసే ఫస్ట్ పని ఏంటి, ఏమేమి తీసుకొచ్చామని అయితే చూస్తాము. మనం తీసుకున్న వస్తువులే మళ్ళీ మనం చూస్తామన్నమాట. మన ఆడవాళ్ళకు ఉన్న అలవాటే అది కదా. సో ఇదండి మన వ్లాగ్. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కమెంట్ని కామెంట్ సెక్షన్లో యాడ్ చేయండి. ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారా అయితే ప్లీజ్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దానివల్ల లేటెస్ట్ నోటిఫికేషన్స్ అయితే మీ దాకా వచ్చేస్తాయి. హ్యాపీగా మీరు వ్లాగ్ అయితే ఎంజాయ్ చేసేయచ్చు అనమాట. సో మరొక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Till then take care, have a nice day, keep smiling, bye. Last వరకు చూసిన ప్రతి ఒక్కరికి అయితే thank you so much అండి. బాయ్.